గురూజీ డెబ్బై రెండు గంటల్లోనే ఫోన్ లోనే అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు నమ్మండి నమ్మకపోండి ఇది నిజం కాళి రుద్ర చౌడీదేవి ఆరాధకులు నెంబర్ వన్ వసీకరణ స్పెషలిస్ట్ గురూజీ మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం ఇక్కడ లభిస్తుంది విద్య ఉద్యోగం వ్యవహారం స్త్రీ ప్రేమ పెళ్లి సంతానం స్త్రీ పురుష వసీకరణం భూవశం భార్యాభర్తల కలహాలు కోర్టు సమస్యలు విడాకుల సమస్యలు చేతబడి అప్పుల బాధ ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా డెబ్బై రెండు గంటల్లోనే శాశ్వత పరిష్కారం చేయబడును ॐ श्रीमात्रे नमः ज्योतिष वास्तु मरी इतर अनेकम शास्त्रं मनकहर्षुरकी नमस्कारं हयग्रीव हयग्रीव हयग्रीवेद्योत्तस्य निःसर देवानी जनुकन्याप्रवाहवत् अरुणां करुणातरङ्गिताक्षीं धृतपाशाङ्कुशपुष्पवाणचापाम् अनिमादिभिराहुतां मयूकैः అహమిత్యేవ విభావే భవానీ శ్రీమాత్రే నమ ప్రేక్షకులకి లలితాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మనం ఈరోజు చెప్పుకోబోయేటువంటిది ఏమిటి అంటే మనకి కొత్త సంవత్సరం నుంచి ఏప్రిల్ మాసం నుంచి శని మారుతున్నాడు చాలామంది అడుగుతుంది ఏమిటంటే ఇందులో కొంత కొన్ని రాసుల వారికి శని మారడం వల్ల ఏలనాడు శని అర్ధాష్టమి శని అష్టమి శని వస్తుంది మరి కొన్ని రాసుల వారికి మంచి కూడా ఉంది అయితే ఇక్కడ మీరు ముఖ్యంగా అర్థం చేసుకోవాల్సిన ఏమిటంటే శని అంటే మీ కర్మకారకుడు మీరు పూర్వజన్మల్లోనూ ఈ జన్మలోనూ ఓ పది పదిహేను జన్మల క్రితంలోనూ చేసినటువంటి కర్మ శాటన్ రూపంలో వస్తుంది అది మంచిది అవుతుంది ఇబ్బందికరమైనటువంటి వాతావరణం కూడా అవుతుంది అంతేగాని ఎప్పుడు కూడా బ్యాడ్ అని మాత్రం పెట్టుకోకండి ఎప్పుడు కూడా ఇట్స్ గుడ్ శని మీనంలోకి మారుతున్నందుకు మంచి ఫలితాలు కూడా జరుగుతాయి గుర్తుపెట్టుకోండి ఆ జరిగేటువంటి మంచి ఫలితాలు ఏమిటి ఎటువంటి అవకాశాలు వస్తాయి మరి పన్నెండు లగ్నాల వారికి ఏ విషయాల పట్ల జాగ్రత్తగా ఉండాలి అనేటువంటి విషయాల్ని చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పిస్తుంది సాక్షాత్తులంతా అమ్మవారిగా భావిస్తూ ఒక్కొక్క లగ్నం గురించి మరియు లగ్నం తెలియని వారి రాశి నుంచి తెలుసుకుందాం కర్కాటక లగ్నము కర్కాటక రాశి కర్కాటకం వారికి ప్రస్తుతం అష్టమ శని జరుగుతుంది అది ఏ మార్చి దాటిన తర్వాత తగ్గిపోతుంది అంటే భాగ్యంలోకి వెళ్ళిపోతాడు మరి భాగ్యంలోకి వెళ్ళినటువంటి శని ఎటువంటి ఫలితాలు ఇస్తాడు ఇక్కడ పాజిటివ్ ఫలితాలు ఏమిటి జాగ్రత్తలు ఏమిటి చూసుకున్నట్లయితే ముఖ్యంగా ముందుగా జాగ్రత్తలు చెప్తాను ఒకటి పెద్ద మొత్తంలో కొంతమంది లక్షల్లో ట్రాన్స్ఫర్ చేస్తూ ఉంటారు వేరే అకౌంట్కి అలా పెద్ద మొత్తంలో ట్రాన్స్ఫర్ చేసేటప్పుడు భాగ్యశని నడిచేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి పాయింట్ నెంబర్ వన్ రెండవది ఏమిటి అంటే మీరు మీ తండ్రి గారి ఆరోగ్యం ఏమాత్రం బాగోపోయినా కొంచెం ఆ విషయాల్లో కొంత జాగ్రత్త పడాలి అదేవిధంగా కొంచెం లాంగ్ జర్నీస్ వెళ్ళేటప్పుడు ప్రయాణం పట్ల కూడా కొంత జాగ్రత్త వహించాలి మరి పాజిటివ్స్ ఏమిటండి ఇక్కడ చూసుకున్నట్లయితే ఇన్వెస్ట్మెంట్స్ ఈ సమయంలో భాగ్యంలో ఉన్నప్పుడు సేమవుతుందంటే కొత్తగా ఏదైనా అగ్రిమెంట్స్ రాయడం ఒక్కోసారి చూడం మనకు ఒక్కోసారి రియల్ ఎస్టేట్ రంగాల్లో ఉండేటువంటి వారు ఏదో ఒక ల్యాండ్ని ఏం చేస్తారు వాళ్ళు ఒక ఎకరం ల్యాండ్ ఎంత ఉందనుకోండి ఇంత అడ్వాన్స్ ఇచ్చేసి దాన్ని ఉంచేసుకొని ఒక ఉదాహరణకు మూడు కోట్లకున్నర ఎకరం ల్యాండ్ ఒక మూడున్నర కోట్లకో నాలుగు కోట్లకో మూడు పాతికో ఎంతకో మందికి ఇంకొక క్లయింట్ని ఇంకొక కొనేటువంటి వ్యక్తిని తీసుకొని వాళ్ళకి అమ్మేసి కమిషన్ వెళ్ళి తీసుకుంటారు అంటే ఏమిటి మీడియేటింగ్ చేసేటువంటివి ఏవైతే ఉంటాయో ఎప్పుడైతే కేతు మారుతాడో కర్కాటకం వారికి జూన్ నుంచి మనకి మార్చి ఏప్రిల్ నుంచి శని మారుతున్నాడో జూన్ నుంచి ఎప్పుడైతే కేతు మారుతాడో మీడియేటింగ్ ద్వారా దాని యొక్క వస్తూ ఉంటాయి అక్కడ అటువంటి ఫలితాలు వస్తూ ఉంటాయి అదేవిధంగా సర్వసాధారణంగా ఏంటంటే కాస్త ఇల్లు మారడం కొత్త ఇన్వెస్ట్మెంట్స్ చేయడం కొత్త ఇన్వెస్ట్మెంట్స్ ద్వారా బాగా కలిసి రావడం అయితే ఇన్వెస్ట్మెంట్స్ అంటే ఎంతసేపు మీరు మీకు తెలియని వాటిలో ఇన్వెస్ట్మెంట్ చేయకండి చాలా మంది ఏం చేస్తారండి ఇన్వెస్ట్మెంట్స్ బాగుందనగానే అసలు మీకు దాని మీద సబ్జెక్ట్ తెలుసా తెలియదా తెలియకుండా ఎవరేదో షేర్ మార్కెట్ అన్నారు అందులో దిశగా డబ్బులు పెట్టడం ఇంకోటి ఏదో లక్షకి యాభై వేలు ఇస్తున్నారని అందులో తీసుకెళ్ళి డబ్బులు పెట్టడం ఇట్లాంటివి చేస్తారు ఇలాంటివి చేయకండి దయచేసి అలాగే ఇక్కడ భాగ్యంలో శని యొక్క సంచారం జరుగుతున్నప్పుడు సర్వసాధారణంగా మీరు చేయవలసింది ఏమిటంటే జై గురుదత్త శ్రీ గురుదత్తా నామస్మరణ ఓం స్కందాయ నమహాని చేయండి అన్ని చాలా బాగుంటుంది చూసుకున్నట్లయితే ఇన్వెస్ట్మెంట్స్ ఈ సమయంలో భాగ్యంలో ఉన్న కురిసేనేమవుతుందంటే కొత్తగా ఏదైనా అగ్రిమెంట్స్ రాయడం ఒక్కోసారి చూడండి మనకు ఒక్కోసారి రియల్ ఎస్టేట్ రంగాల్లో ఉండేటువంటి వారు ఏదో ఒక ల్యాండ్ ఏం చేస్తారు వాళ్ళు ఒక ఎకరం ల్యాండ్ అయితే ఉందనుకోండి ఇంత అడ్వాన్స్ ఇచ్చేసి దాన్ని ఉంచేసుకొని ఒక ఉదాహరణకు మూడు కోట్లు కొన్నారు ఎకరం ల్యాండ్ ఒక మూడున్నర కోట్లకో నాలుగు కోట్లకో మూడు పాతికో ఎంతకో మందికి ఇంకొక క్లయింట్ని ఇంకొక కొనేటువంటి వ్యక్తిని తీసుకొని వాళ్ళకి అమ్మేసి కమిషన్ వీళ్ళు తీసుకుంటారు అంటే ఏమిటి మీడియేటింగ్ చేసేటువంటివి ఏవైతే ఉంటాయో ఎప్పుడైతే కేతు మారుతాడో కర్కాటకం వారికి జూన్ నుంచి మనకి మార్చి ఏప్రిల్ నుంచి శని జూన్ నుంచి ఎప్పుడైతే కేతు మారుతాడో మీడియేటింగ్ ద్వారా దాని వస్తూ ఉంటాయి అక్కడ అటువంటి ఫలితాలు వస్తూ ఉంటాయి అదేవిధంగా సర్వసాధారణంగా ఏంటంటే కాస్త ఇల్లు మారడం కొత్త ఇన్వెస్ట్మెంట్స్ చేయడం కొత్త ఇన్వెస్ట్మెంట్స్ ద్వారా బాగా కలిసి రావడం అయితే ఇన్వెస్ట్మెంట్స్ అంటే ఎంతసేపు మీరు మీకు తెలియని వాటిలో ఇన్వెస్ట్మెంట్ చేయకండి చాలా మంది ఏం చేస్తారంటే ఇన్వెస్ట్మెంట్స్ బాగుందనగానే అసలు మీకు దాని గురించి సబ్జెక్ట్ తెలుసా తెలియదా అని తెలియకుండా ఎవరు ఏదో షేర్ మార్కెట్ అన్నారో అందులో దిశగా డబ్బులు పెట్టడం ఇంకోటి ఏదో లక్షకి యాభై వేలు ఇస్తున్నారని అందులో దశగా డబ్బులు పెట్టడం ఇట్లాంటివి చేస్తారు ఇలాంటివి చేయకండి దయచేసి అలాగే ఇక్కడ భాగ్యంలో శని యొక్క సంచారం జరుగుతున్నప్పుడు సర్వసాధారణంగా మీరు చేయవలసింది ఏమిటంటే జయ గురుదత్త శ్రీ గురుదత్తా నామస్మరణ ఓం స్కందాయ నమహాని చేయండి అన్ని విధాలు బాగుంటుంది కర్కాటక లగ్నము కర్కాటక రాశి కర్కాటకం వారికి ప్రస్తుతం అష్టమ శని జరుగుతుంది అది ఏ మార్చి దాటిన తర్వాత తగ్గిపోతుంది అంటే భాగ్యంలోకి వెళ్ళిపోతాడు మరి భాగ్యంలోకి వెళ్ళినటువంటి శని ఎటువంటి ఫలితాలు ఇస్తాడు ఇక్కడ పాజిటివ్ ఫలితాలు ఏమిటి జాగ్రత్తలు ఏమిటి చూసుకున్నట్లయితే ముఖ్యంగా ముందుగా జాగ్రత్తలు చెప్తాను ఒకటి పెద్ద మొత్తంలో కొంతమంది లక్షల్లో ట్రాన్స్ఫర్ చేస్తూ ఉంటారు వేరే అకౌంట్కి అలా పెద్ద మొత్తంలో ట్రాన్స్ఫర్ చేసేటప్పుడు భాగ్యశని నడిచేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి పాయింట్ నెంబర్ వన్ రెండవది ఏమిటి అంటే మీరు మీ తండ్రి గారి ఆరోగ్యం ఏమాత్రం బాగోపోయినా కొంచెం ఆ విషయాల్లో కొంత జాగ్రత్త పడాలి అదేవిధంగా కొంచెం లాంగ్ జర్నీస్ వెళ్ళేటప్పుడు ప్రయాణం పట్ల కూడా కొంత జాగ్రత్త వహించాలి మరి పాజిటివ్స్ ఏంటంటే ఇక్కడ చూసుకున్నట్లయితే ఇన్వెస్ట్మెంట్స్ ఈ సమయంలో భాగ్యంలో ఉన్నప్పుడు ఏమవుతుందంటే కొత్తగా ఏదైనా అగ్రిమెంట్స్ రాయడం ఒక్కోసారి చూడండి మనకు ఒక్కోసారి రియల్ ఎస్టేట్ రంగాల్లో ఉండేటువంటి వారు ఏదో ఒక ల్యాండ్ని ఏం చేస్తారు వాళ్ళు ఒక ఎకరం ల్యాండ్ ఎంత ఉందనుకోండి ఇంత అడ్వాన్స్ ఇచ్చేసి దాన్ని ఉంచేసుకొని ఒక ఉదాహరణకు మూడు కోట్లు పొంది ఎకరం ల్యాండ్ ఒక మూడున్నర కోట్లకో నాలుగు కోట్లకో మూడు పాతికి ఎంతకోవాలి ఇంకొక క్లయింట్ని ఇంకొక కొనేటువంటి వ్యక్తిని తీసుకొని వాళ్ళకి అమ్మేసి కమిషన్ వెళ్ళు తీసుకుంటారు అంటే ఏమిటి మీడియేటింగ్ చేసేటువంటివి ఏవైతే ఉంటాయో ఎప్పుడైతే కేతు మారుతాడో కర్కాటకం వారికి జూన్ నుంచి మనకి మార్చి ఏప్రిల్ నుంచి శని మారుతున్నాడో జూన్ నుంచి ఎప్పుడైతే కేతు మారుతాడో మీడియేటింగ్ ద్వారా దాని యొక్క వస్తూ ఉంటాయి అక్కడ అటువంటి ఫలితాలు వస్తూ ఉంటాయి అదేవిధంగా సర్వసాధారణంగా ఏంటంటే కాస్త ఇల్లు మారడం కొత్త ఇన్వెస్ట్మెంట్స్ చేయడం కొత్త ఇన్వెస్ట్మెంట్స్ ద్వారా బాగా కలిసి రావడం అయితే ఇన్వెస్ట్మెంట్స్ అంటే ఎంతసేపు మీరు మీకు తెలియని వాటిలో ఇన్వెస్ట్మెంట్ చేయకండి చాలామంది ఏం చేస్తారంటే ఇన్వెస్ట్మెంట్స్కి బాగుందనగానే అసలు మీకు దాని మీద సబ్జెక్ట్ తెలుసా తెలియదా తెలియకుండా ఎవరేదో షేర్ మార్కెట్ అన్నారు అందులో తీసుకెళ్ళి డబ్బులు పెట్టడం ఇంకోటి ఏదో లక్షకి యాభై వేలు ఇస్తున్నారని అందులో తీసుకెళ్ళి డబ్బులు పెట్టడం ఇట్లాంటివి చేస్తారు ఇలాంటివి చేయకండి దయచేసి అలాగే ఇక్కడ భాగ్యంలో శని యొక్క సంచారం జరుగుతున్నప్పుడు సర్వసాధారణంగా మీరు చేయవలసింది ఏమిటంటే జయ గురుదత్తా శ్రీ గురుదత్తా నామస్మరణ ఓం స్కందాయ నమహాని చేయండి అన్ని విధాలు బాగుంటుంది